శ్రీ గురుభ్యో నమః. Gnana akshayam YouTube ప్రేక్షకులందరికీ కూడా స్వాగతం. ఎంతటి అనారోగ్య సమస్యలైనా, ఏ అనారోగ్య సమస్య అయినా కూడా కావచ్చు, అది తల కావచ్చు, లేకపోతే ఒంటిది కావచ్చు, లేకపోతే కడుపులో కావచ్చు, లేకపోతే జ్వరాలు కావచ్చు, భయంకరమైనటువంటి వ్యాధులు కావచ్చు, ఇన్ఫెక్షన్స్, డిసీజెస్ ఏదైనా సరే కావచ్చు, ఏదైనా సరే అనారోగ్య సమస్య ఏదున్నా సరే అది నివారించగలిగేటువంటి శక్తి మన యొక్క తాంత్రిక శాస్త్రంలో కొన్ని వేరులకి చెప్పబడి ఉన్నాయి. అయితే అందులో ఒక వేరు మర్రి చెట్టు యొక్క వేరు. అయితే ఒక శనివారం నాడు చక్కగా ఒక మర్రి చెట్టు యొక్క వేరుని తీసుకొని రండి. ఒక మర్రి చెట్టు యొక్క వేరుని తీసుకుని వచ్చి మరి ఏ సమయంలో తీసుకుని రావాలి అని అంటే కనుక సూర్యాస్తమయము తర్వాతే వెళ్ళి మర్రి చెట్టు యొక్క వేరుని తీసుకుని రావాలి. మరి అటువంటి సమయాలలో మరి మొక్కలు కానీ చెట్లు కానీ ముట్టుకోకూడదు కదండి, తప్పు కదండి అని అంటే ఆ యొక్క మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళి ఒక చెంబుడు నీళ్లు ఆ యొక్క మొదట్లో పోసి ఆ యొక్క చెట్టుకి నమస్కారం చేసి, ఇలాగ అనారోగ్య సమస్యకి నివారణ కోసం నీ యొక్క అనుగ్రహం పొందడం కోసం నీ యొక్క వేరుని సేకరించాలి అని అనుకుంటున్నాము అని చెప్పి ఒక మూడు నాలుగు ప్రదక్షిణాలు చేసి అప్పుడు తీసుకుని రండి ఆ యొక్క వేరుని, ఏమీ కూడా తప్పులేదు. ఇప్పుడు వేరుని అనేటువంటిది ఏదో ఒక శనివారం నాడు ఈ విధంగా ప్రక్రియ అనేటువంటిది చేసి సేకరించుకుని తెచ్చుకుంటారు. ఇప్పుడు ఈ యొక్క వేరుని ఏం చేయాలంటే ఏ రోజైనా కూడా చేయొచ్చు. ఆ యొక్క వేరుని మీ యొక్క పూజా మందిరంలో దేవుడి విగ్రహాలో, దేవుడి పటాలో, ఫోటోలో ఎలాగైతే పెట్టుకుంటారో అదే విధంగా ఆ యొక్క వేరును ఉంచుకొని మొత్తంగా చక్కగా ఉపచారాలతో పూజ చేయండి. ఉపచారాలతో పూజ చేయటం అని అంటే దీపం వెలిగించండి, అగరబత్తి ధూపం చూపించండి, ఏదన్నా కూడా చిన్న పటికి బెల్లమో బెల్లముక్కో నైవేద్యం పెట్టండి, లేకపోతే ఓ పండో ఫలమో నైవేద్యం పెట్టండి, కాస్త గంధం జల్లండి, అలాగే ఆరతి ఇచ్చుకోండి, ఒక రెండు మూడు పుష్పాలు వేసి నమస్కారం చేసుకోండి. మీ యొక్క ఇష్ట దేవుణ్ణి తలుచుకోవచ్చు అనమాట. ఎందుకంటే మర్రి చెట్టులో త్రిమూర్తులు ఉంటారు అని కూడా చెప్పబడి ఉంది కాబట్టి ఆ మిగతా ఎన్ని దేవతా స్వరూపాలు ఉన్నా కూడా ఈ యొక్క త్రిమూర్తుల యొక్క స్వరూపాలుగానే చెప్పబడి ఉన్నది కాబట్టి మీ యొక్క ఇష్టదేవుడు ఎవరైనా సరే తలుచుకోవచ్చు. తలుచుకొని ఈ విధంగా నమస్కారం చేసుకోండి. ఇప్పుడు దీని తర్వాత ఏం చేస్తారు అని అంటే ఒక ఎర్రటి దారప్రీలు తీసుకోండి. ఎర్రటి దారప్రీలు తీసుకొని ముందు చేతికి కట్టుకునేటువంటి విధంగా ఒక తోరణం వలె దాన్ని తయారు చేసుకోండి. ఇప్పుడు కంకణాలు కట్టుకుంటారు కదా, ఎర్రటి దారప్రీలతోని కంకణం కట్టుకోవడానికి దారం అనేటువంటి తయారు చేస్తారు. ఏదన్నా కూడా పెళ్లి రాట వేసేటప్పుడు రాటకి అప్పుడు కట్టుకోవడానికి, అలాగే కంకణాలు కట్టుకోవడానికి, ఇప్పుడు మీరు వరలక్ష్మి వ్రతాలు చేసుకునేటప్పుడు చేతికి కంకణాలు కట్టుకుంటారు కదా ఎర్రటి దారప్రీలతో తయారు చేసి, అదే విధంగానే ఎర్ర క్షమించాలి, తెలుపు దారపరీలు. అదే విధంగానే ఈ యొక్క తెలుపు దారపరీలతోని ఈ విధంగా కంకణమ్మ వలె కట్టుకునేటువంటి విధంగా చక్కగా ఒక నాలుగైదు తోరణాలు నేను కూడా అయితే ఎవరి యొక్క శక్తి అనుసారం వాళ్ళు ఆ విధంగా దాన్ని బలంగా చక్కగా తయారు చేసుకుని పసుపు నీళ్ళల్లో చక్కగా ముంచి దాన్ని బయటికి తీసి పసుపు తాడుగా మార్చేసుకోవాలి. అది పూర్తిగా ఎండిపోనివ్వాలి, ఆరిపోనివ్వాలి. ఆరిపోయిన తర్వాత అప్పుడు ఈ యొక్క వేరుని తీసుకోండి. ఈ యొక్క వేరుని ఆ యొక్క పసుపు తాడు ఏదైతే ఉందో దానితో కట్టండి. చక్కగా కట్టేసిన తర్వాత మొత్తం వేరంతా కూడా ఇంకా కవర్ అయిపోయేటట్టుగా దాన్ని చుట్ట పెట్టేసేయండి. ఆ యొక్క దారంతో చుట్ట పెట్టేసి కనీసము ఒక రోజంతా కూడా ఉంచేయండి. ఒక రోజంతా కూడా ఉంచేసిన తర్వాత ఇప్పుడు ఆ యొక్క ఏదే ఏ విధంగానైతే చుట్ట పెట్టేశారో ఆ యొక్క చుట్లన్నీ కూడా తీసేసేయండి. ఆ యొక్క చుట్లన్నీ కూడా తీసేసిన తర్వాత ఇప్పుడు ఎవరికైతే ఆ యొక్క ఇబ్బంది ఉందో, ఆ యొక్క అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నాడో, ఇబ్బంది పడుతున్నాడో అతడికి అతని యొక్క కుడికాలు కుడికాలు యొక్క యాంకిల్ అన్నమాట, అంటే కుడికాలు యొక్క అరికాలు దగ్గర చక్కగా దాన్ని కట్టండి. ఈ విధంగా కట్టుకున్నట్లయితే గనుక అతను ఆ యొక్క అనారోగ్య సమస్యలతో ఏదైతే బాధపడుతూ ఉన్నాడో ఆ యొక్క అనారోగ్య సమస్యలు ఈ నివారించగలిగేటువంటి ఫలితాలు అతని దగ్గరికి వస్తూ ఉంటాయి. అంటే ఏ రూపాన ఎవరో ఒకరు ఏదో ఒక ప్రక్రియ కానీ ఏదన్నా కూడా చెప్తారు, అది చేసుకోగానే నివారణ అవ్వటం ఇలాంటి అద్భుతాలు జరుగుతాయి. ఏది ఏమైనా సరే ఖచ్చితంగా అయితే ఆ యొక్క ఇబ్బంది నుంచి, ఆ యొక్క బాధ నుంచి అయితే బయటకు వచ్చేస్తాడనమాట. ఆ విధంగా చేసుకున్నట్లయితే ఒక్క చిన్న టాబ్లెట్ వేసుకున్నా, ఒక్క చిన్న మందు వేసుకున్నా చాలా అద్భుతంగా పనిచేయటం అనేటువంటిది జరుగుతుంది. అతి తక్కువ సమయంలోనే, అతి తక్కువ కాలంలోనే ఆ అనారోగ్య సమస్య నుంచి అతను నివారణ అయిపోతాడనమాట. ఈ విధంగా ఆ యొక్క పసుపు తాడుతో చుట్టినటువంటి ఆ యొక్క వేరుని ఆ వ్యక్తి యొక్క కుడి కాలు యొక్క అరికాలు దగ్గర కట్టుకోవలసి ఉంటుందన్నమాట. అర్థమైంది కదా? ఈ విధంగా అంటే మీ యొక్క అరికాల యొక్క ఎముక దగ్గర కట్టుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ యొక్క ప్రక్రియ అంతా కూడా ఇప్పుడు చేస్తారు కదా. మొట్టమొదటిగా ఇక్కడ మీకు తెలుసుకోవాల్సిన విషయం, ఇప్పుడు వేరు ఎప్పుడైతే సేకరించి తెచ్చుకున్నారో, ఏ రోజైతే ఈ యొక్క పూజా ప్రక్రియ అనేటువంటిది మొదలు పెడదాము అని చెప్పి అనుకున్నారు, ఈ యొక్క పెట్టుకుని ఆ యొక్క వేరుని పూజ అనేటువంటిది చేయమని చెప్పాను కదా. అయితే ఆ పూజ మొదలు పెట్టే ముందు చక్కగా వేరుని శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కున్న దాని తర్వాత మీ యొక్క కుడి చేతిలో ఆ యొక్క వేరుని పట్టుకోవాలి. నేను చెప్పబోయేటువంటి మంత్రాన్ని ఒక పదకొండు సార్లు చెప్పాలి. ఈ యొక్క పదకొండు సార్లు చెప్పిన తర్వాత అప్పుడు పూజా మందిరంలో పెట్టుకుని పూజ చేసుకోవాలి. అదేవిధంగా మళ్ళీ తీసి ఈ యొక్క దారంతో దాన్ని చుట్టు వేసినప్పుడు కూడా ఆ యొక్క మంత్రాన్ని మళ్ళీ ఇంకొక పదకొండు సార్లు చెప్పుకోవాలి. పదకొండు సార్లు చెప్పుకునేసరికి అప్పుడు మొత్తం అంతా కూడా నివారణ అయిపోయి అది పని చేయటం అనేటువంటి జరుగుతుంది. ఆ యొక్క మంత్రం అనేటువంటిది కేవలం రెండు లైన్లు మాత్రమే ఉంటుంది, చాలా సులువుగా ఉంటుంది. ఇది ఋగ్వేదము అనబడేటువంటి వేదాలు, నాలుగు వేదాల్లో ఒకటైనటువంటి ఈ యొక్క ఋగ్వేదంలో పదవ భాగంలో నూట తొంభై మూడవ సూక్తంలో ఈ యొక్క మంత్రం అనేటువంటిది ఉంటుందన్నమాట. ఈ యొక్క మంత్రశక్తి వలన ఎంతటి దీర్ఘకాలికమైనటువంటి అనారోగ్యాలైనా, వ్యాధులైనా, ఇబ్బందులైనా కూడా తొలగించగలిగేటువంటి సూర్య భగవానుడి యొక్క శక్తి మేల్కొల్పేయగలిగేటువంటి శక్తి కలిగినటువంటి మంత్రం అన్నమాట ఇది. కాబట్టి తప్పకుండా అయితే పనిచేస్తుంది. ఇప్పుడు ఆ యొక్క మంత్రం అనేటువంటిది తెలియజేసి వీడియో అనేటువంటిది ముగిస్తాను. సర్వే జనా సుఖినో భవంతు. శివార్పణమస్తు.
సూర్యరశ్మిర్హరికేశః పురస్తాత సవితా జ్యోతిరుదయానజస్రం. అంతే మంత్రం మళ్ళీ చెప్తున్నాను. సూర్యరశ్మిర్హరికేశః పురస్తాత సవితా జ్యోతిరుదయానజస్రం.